అయితే చెప్పుకోవడానికి ఏదో టీ టీ వ్యాపారం అంట. చిన్నది.
ఇప్పుడు స్టార్ బక్స్ కూడా కాఫీ అమ్ముకుంటారని చెప్తే ఎట్టుంటది?
<chuckles> అవును. కానీ అక్కడ 500 కాఫీ ఉంటది.
అట్లాగే ఉంటది.
కానీ అంటే ఇప్పుడు ఉదయ్ శ్రీనివాస్ మీద 7 నియోజకవర్గాల బాధ్యతలుంటాయా ఇప్పుడు? అందుకని ఆయనకి ఆ అవకాశాన్ని ఇచ్చారా?
ఏముండదు ఆయనకి, పిఠాపురం వరకే ఉంటుంది ఆయన బాధ్యత.
ఆర్థిక హ్మ్.
ఎందుకంటే ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సంబంధించి అటు ఎంపీ క్యాండిడేట్కే పిఠాపురం ఖర్చు కూడా అప్పచెప్పారని వినబడుతోంది.
అంటే పార్లమెంట్ స్థానం. హ్మ్.
రెండింటికి కూడా 800 కోట్లు అని ఖర్చు పెట్టుకోవడం.
ఆ! అది వైసీపీలో. అది వైసీపీకి.
అదే తరహాలో ఇక్కడ వీళ్ళ దాంట్లో కూడా ఎంపీ క్యాండిడేట్, ఎమ్మెల్యే క్యాండిడేట్ ఖర్చులు.
హ్మ్.
అందుకనే చూడండి మీరు ఇద్దరు భారతదేశం మొత్తం మీద హైయెస్ట్ ఎక్స్పెండిచర్ పెట్టబోయే సెగ్మెంట్ కింద రికార్డు సాధించబోతోంది పిఠాపురం, కాకినాడ.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇద్దరు డబ్బున్నోళ్లే, ఇద్దరు వేల కోట్లోళ్ళే, 100 కోట్లు కూడా కాదు.
హ్మ్. పిఠాపురంలో ఎవరున్నారు వేల కోట్లు?
పిఠాపురం కాదు, కాకినాడ ఎంపీ క్యాండిడేట్లు ఇద్దరు అపర కోటీశ్వర్లే కదా.
కాకినాడ. కాకినాడ. హ్మ్. అవును. ఆ! ఆ! అవును.
ఆయన 3-4 వేల కోట్లు ఆస్తున్నాడని చలమలశెట్టి సునీలు, ఇతను 3-4 వేల కోట్లు ఆస్తున్నోళ్ళే.
చలమలశెట్టి సునీల్. హ్మ్. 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 హ్మ్.
ఇద్దరు కూడా వేల కోట్ల ఆస్తులు, వందలు కాదు, వేల కోట్ల ఆస్తులు ఉన్నటువంటి వాళ్ళే.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇద్దరు ఖర్చు కూడా ఇప్పుడు కనీసం 300-400 కోట్లు ఖర్చు పెట్టాల్సి వస్తుంది ఇద్దరు కూడా.
అవును. హ్మ్. హ్మ్.
ఎందుకు ఒకరికొకరు పోటీలు పడతారు కాబట్టి.
హ్మ్.
అందులో సగం డబ్బులు పిఠాపురానికే పెట్టాల్సి వస్తుంది, పోటీలు పడి పెట్టాల్సి వస్తుంది.
ఆ! హ్మ్. అంటే ఈయన పవన్‌ని గెలిపించుకోవాలి.
ఏంది ఈయన పవన్ గెలిపించుకుంటే ఆయన గెలుస్తాడు.
ఆ! అవును. హ్మ్.
ఇప్పుడు మీకు చిత్తూరు జిల్లాలో వరుసనే 6 అసెంబ్లీ స్థానాలు ఓడిపోతూ ఉండేది చిత్తూరు పార్లమెంట్ సెగ్మెంట్లో తెలుగుదేశం.
హ్మ్. హ్మ్.
కానీ కుప్పం ఒక్క విజయం మీదనే ఎప్పుడు గెలుస్తూ ఉండేది.
హ్మ్.
కుప్పంలో గెలవటం మూలంగా చిత్తూరు శివప్రసాద్ 2 సార్లు గెలిచింది ఆయన.
హ్మ్. హ్మ్.
కానీ ఓవరాల్గా ఆరెట్లో ఓడిపోతూ ఉండేది.